మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల ఏరియా ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి ఆసుపత్రిని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని ఆదేశం. ప్రభుత్వ ఆసుపత్రులను ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి ఆదేశించారు. ఈ రోజు జడ్చర్ల ప్రాంతీయ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ముందుగా ఆమె ఓపీ విభాగాన్ని సందర్శించి శుక్రవారం ఎంతమంది చికిత్స కోసం వచ్చారని ఆసుపత్రి సూపరింటెండెంట్ చంద్రకళను అడిగి తెలుసుకున్నారు. కాగా శుక్రవారం 500 మంది అవుట్ పేషెంట్లు ఆసుపత్రికి వచ్చారని సూపరింటెండెంట్ తెలుపగా, కొంతమంది రోగులతో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎక్కడి నుండి వచ్చారని, ఏమైందని అడిగి తెలుసుకున్నారు. జ్వరంతో బాధపడుతున్న వారితో మాట్లాడుతూ ఎప్పటి నుండి జ్వరం వస్తుందని, ఇప్పుడు ఎలా ఉందని అడిగారు. ఏ గ్రామాల నుండి, ఏ ప్రాంతాల నుండి జ్వరాలు కేసులు ఎక్కువగా వస్తున్నాయని, ఎలాంటి వయసు వారికి జ్వరాలు వస్తున్నాయని డాక్టర్ల ద్వారా అడిగి తెలుసుకున్నారు. ఓపీతో పాటు మహిళా, పురుషుల వార్డులు, క్యాజువాలిటీ, చిన్నపిల్లల విభాగం, డయాలసిస్ విభాగాలను పరిశీలించి ఆ వార్డులలో రోగులతో మాట్లాడారు. డయాలసిస్ విభాగంలో బోరు నీళ్లు సరిగా రావడం లేదని, మిషన్ భగీరథ నీరు కావాలని కోరగా తక్షణమే మిషన్ భగీరథ తాగునీటి సౌకర్యం కల్పించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఆసుపత్రితో లోని వార్డులతో పాటు పరిసరాలను శుభ్రంగా ఉంచాలని శానిటరీ సూపర్వైజర్ను ఆదేశించారు. ఆసుపత్రిలో ఎంతమంది పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారని, ఎన్ని షిఫ్టులు పనిచేస్తున్నారని ఆమె అడిగి తెలుసుకున్నారు.
పేషెంట్ పంపించారు.
అంటే మీకు 35 డేస్.